మొదటి ప్రశ్న, అర్జునుడి రథం జెండాపై ఉండే చిహ్నం ఏది? ఆప్షన్ ఏ నంది, ఆప్షన్ బి హనుమంతుడు, option C eagle, option D శంఖం. ఆన్సర్ ఆప్షన్ బి హనుమంతుడు. రెండవ ప్రశ్న, పాండవులు అజ్ఞాతవాసం చేసినప్పుడు వారు ఏ రాజుకు సేవ చేసేవారు? ఆప్షన్ ఏ విరాటుడు, ఆప్షన్ బి ద్రుపదుడు, ఆప్షన్ సి శాల్వుడు, ఆప్షన్ డి శృంగారుడు. ఆన్సర్ ఆప్షన్ ఏ విరాటుడు అనే రాజుకి సేవ చేసేవారు. మూడవ ప్రశ్న, యుధిష్ఠిరుడు చివర ఏ ముఖ్య త్యాగం చేశాడు? ఆప్షన్ ఏ దానం, ఆప్షన్ బి రాజ్యత్యాగం, ఆప్షన్ సి కుటుంబ త్యాగం, ఆప్షన్ డి యుద్ధం. ఆన్సర్ ఆప్షన్ బి రాజ్యత్యాగం చేశాడు. నాలుగవ ప్రశ్న, అర్జునుడి గురువు ద్రోణుడు అతనికి ఏ ప్రత్యేక విద్య నేర్పాడు? ఆప్షన్ ఏ మాయారక్షణ, ఆప్షన్ బి శబ్ద విద్య, ఆప్షన్ సి అగ్ని విద్య, ఆప్షన్ డి గంధర్వ విద్య. ఆన్సర్ ఆప్షన్ బి శబ్ద విద్య నేర్పించాడు. ఐదవ ప్రశ్న, భీముడు ఏ రాజ్యానికి ముత్తాతగా ప్రసిద్ధుడు? Option A Kashi, option B Panchala, option C Manaluru, option D Kolata నగరం. Answer option C Manaluru. ఆరవ ప్రశ్న, అర్జునుడు గంగానది తీరం వద్ద ఏ దేవతకు దీక్ష పెట్టుకున్నాడు? ఆప్షన్ ఏ గంగాదేవి, ఆప్షన్ బి శివుడు, option C Durgadevi, option D Saraswatidevi. Answer option C Durgadevi. ఏడవ ప్రశ్న, అర్జునుడు చక్రవ్యూహం విరోధించడం ఎక్కడ నేర్చుకున్నాడు? ఆప్షన్ ఏ ద్రోణుడు, ఆప్షన్ బి వ్యాసుడు, ఆప్షన్ సి శ్రీకృష్ణుడు, ఆప్షన్ డి ఇంద్రుడు. ఆన్సర్ ఆప్షన్ ఏ ద్రోణుడు. ఎనిమిదవ ప్రశ్న, భీముడు కీచకుడిని ఏ సమయంలో సంహరించాడు? ఆప్షన్ ఏ మధ్యాహ్నం, ఆప్షన్ బి అర్ధరాత్రి, ఆప్షన్ సి ఉదయం, ఆప్షన్ డి సాయంత్రం. ఆన్సర్ ఆప్షన్ బి అర్ధరాత్రి.
తొమ్మిదవ ప్రశ్న, నకులుడు గుర్రాలకు నేర్పిన ముఖ్యమైన లక్షణం ఏది? ఆప్షన్ ఏ ఆహార పద్ధతి, ఆప్షన్ బి దౌడ వేగం, ఆప్షన్ సి సమన్వయం, ఆప్షన్ డి శ్వాస నియంత్రణ. ఆన్సర్ ఆప్షన్ సి సమన్వయం. పదవ ప్రశ్న, నకులుడు గుర్రాల ఆరోగ్యం కోసం వాడిన ప్రత్యేక ఔషధం ఏది? Option A shatavari, option B ashwagandha, option C kurunja, option D జీవమాలిక. Answer option B ashwagandha.